హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఉద్యోగులకు శుభవార్త. రిటైర్మెంట్ తర్వాత వెంటనే పెన్షన్ UPSలో కీలక మార్పు ఇకపై ఆలస్యం లేదు.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
కేంద్రం కీలక నిర్ణయం, వీఆర్ఎస్ ఉద్యోగులకు వెంటనే పెన్షన్. దేశంలోని ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మరో కీలక సౌకర్యం కల్పించింది. ఇప్పటి వరకు స్వచ్ఛంద పదవీ విరమణ వీఆర్ఎస్ తీసుకున్న వారు 60 ఏళ్ల వయసు వచ్చే వరకు పెన్షన్ కోసం వేచి చూడాల్సి వచ్చేది. ఇకపై అలాంటి అవసరం లేకుండా వెంటనే పెన్షన్ పొందే వీలు కలుగుతుందని ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిబంధనలను తాజాగా ప్రవేశపెట్టిన ఏకీకృత పెన్షన్ పథకం అంటే UPSలో చేర్చారు. అనారోగ్యం, వ్యక్తిగత కారణాలు లేదా ప్రభుత్వ ఆదేశాలతో ముందే రిటైర్ అయిన ఉద్యోగులకు వెంటనే ఆర్థిక లాభం అందేలా ఈ మార్పు తీసుకువచ్చారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం UPSలో ఇది ఒక ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. అయితే ఇప్పటి వరకు UPSను ఎంచుకున్న ఉద్యోగులు చాలా తక్కువ మంది. పాత పెన్షన్ పథకం OPS పునరుద్ధరణకే ఎక్కువ మంది పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో వీఆర్ఎస్ తర్వాత వెంటనే పెన్షన్ సదుపాయం UPSను ఉద్యోగులకు మరింత దగ్గర చేసే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. Subscribe for more videos. Thanks for watching, friends.